KTV RK News స్వాగతం. రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాలలో ఘనంగా జరిగిన జాతీయ క్రీడా ఉత్సవం. గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో జాతీయ క్రీడా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి మహిళా కళాశాలలో చదువుతున్న ఇంటర్మీడియట్ సిఈసి ఇంగ్లీష్ మీడియం విద్యార్థిని కుమారి పొక్కునూరి లక్ష్మీవల్లి సాయి సంజనను కళాశాల secretary and correspondent T K Visweswara Reddy, principal Shrimati Tetala Satya సుందర్యులు సాలువా కప్పి మెమోంటోనిచ్చి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కళాశాల secretary correspondent doctor P T K Visweswara Reddy మాట్లాడుతూ మన భారతదేశం ప్రపంచంలోనే అతి ఎక్కువ జనాభా ఉన్న దేశమైనా సరే ఇటీవల ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించకపోవడం మన దురదృష్టమని, రాజమండ్రి చుట్టుపక్కల ఏడు లక్షల మంది జనాభా ఉన్న వారికి ఆడుకోవడానికి సరైన క్రీడా మైదానాలు లేవు అని, నేటి రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న పీటీలు పిల్లలకు ఆటలు నేర్ నేర్పించడం కాకుండా వారిని లైన్లో పంపే ఒక వాచ్మెన్లా పనిచేస్తున్నారని, తూర్పుగోదావరి జిల్లాలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నా సరే దానిలో ఇద్దరు కోచ్లు మాత్రమే ఉండటం దురదృష్టకరమని, ప్రతి గవర్నమెంట్ మరియు ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్న విద్యార్థులకు నెలకు ఏదో ఒక క్రీడలో పోటీలు నిర్వహిస్తే తన వంతు సహాయంగా వారిని ప్రయోజనాలు ఇతర సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. సంజన జిల్లా స్థాయి బ్యాడ్మింటన్ పోటీల్లో పాల్గొని మంచి ప్రతిభను కనబరుస్తుందని ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ శ్రీమతి తేతల సత్య సౌందర్య అన్నారు. రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతిభ పరచాలని ఆకాంక్షించారు. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సంజన మాట్లాడుతూ మా రాజమహేంద్రి మహిళా కళాశాలలో చదువుతో పాటు క్రీడలకు సమానమైన ప్రాధాన్యం ఇవ్వడం చాలా ఆనందదాయకమని, ఎంచుకున్న బ్యాడ్మింటన్ క్రీడల్లో ఇంకా మంచి ప్రతిభ కనబరిచి ముందుకు వేసి కళాశాలకు మరియు రాజమహేంద్ర నగరానికి మంచి పేరు తీసుకొస్తానని తెలియజేసింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు ఎన్ఎస్ఎస్ పిఓలు పీకేఎస్ ప్రసాద్, వీర వెంకట్రావు, ఎన్ఎస్యు క్లర్క్ సుధారాణి, విద్యార్థులు పాల్గొన్నారు.
దేశంలో చాలా దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. మన భారతదేశంలో ఇప్పుడు జనాభా నూట నలభై కోట్లు. మొన్నే ప్యారిస్లో ఒలింపిక్స్ జరిగినాయి. ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా భారతదేశానికి రాలేదంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముండదు. ప్రపంచ దేశాలలో హైయెస్ట్ జనాభా ఉన్నటువంటి మన దేశానికి ఒక్క గోల్డ్ మెడల్ రాలేదు. మన మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది, ఎలిగిపోతుంది, అది ఇది అని చెప్తాం. కానీ చైనా వాళ్ళకి నలభై గోల్డ్ మెడల్ వచ్చినాయి, అమెరికా వాళ్ళకి నలభై గోల్డ్ మెడల్ వచ్చినాయి, మనకు ఒక్కటి కూడా రాలేదు. మనకు కావాల్సిన సిల్వర్ కలిసి ఐదు బ్రాంజ్ ఐదు పతకాలు వచ్చినాయి, అది ఆరు పతకాలు వచ్చినాయి. అదే అవమానంగా భావించాలో మరి గౌరవంగా భావించాలో తెలియని పరిస్థితి. కానీ దానికే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదో సంకల బాదుకుని అయ్య బాబు అది సాధించి ఇది సాధించామని చెప్తారు. ఎందుకంటే ఈవేళ మన రాజమండ్రి నగరాన్ని తీసుకున్నట్లయితే రాజమండ్రి చుట్టుపక్కల ఏడు లక్షల జనాభా ఉన్నారు. మనకు ఆడుకోవడానికి ఒక స్టేడియం లేదు. చిన్న చిన్న టౌన్లో పట్టణాల్లో స్టేడియంలు ఉన్నాయి కానీ రాజమండ్రి నగరానికి ఒక స్టేడియం అనేది లేదు. ఇక్కడ ఎవరైనా కబడ్డీ ఆడాలి, ఎక్కడ ఆడాలో తెలియదు, వాలీబాల్ ఆడాలి, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, బ్యాడ్మింటన్ ఆడాలి, ఎక్కడికి వెళ్ళ అసలు ఒక స్పోర్ట్స్కి ఒక హబ్బులాగా కానీ ఒక స్టేడియంలో కానీ ఈ రాజమండ్రిలో నగరంలో లేదు. మనకు వచ్చినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా వర్షం వచ్చినప్పుడు పెళ్లి జరుగుతుందండి. ఆ పెళ్లి జరిగినప్పుడు పెళ్ళి అయిపోయాక అరుంధతి నక్షత్రం చూపించాలి. పంతులు గారు ఒక జల్లిని అడ్డాడతాడు, అరుంధతి నక్షత్రం అదిగో చూడు చూడు అని జల్లీళ్ళు చూడమంటాడు. మనకి అక్కడ ఏదో కనపడినట్టు అవునండి అవునండి బొర్రపుతాడు, జల్లీళ్ళు ఏం కనపడుతుంది అయినా బొర్రపుతాం. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అందరూ కూడా అరచేతిలో స్వర్గంలా చూపెడుతున్నారు తప్ప ఇంతవరకు స్టేడియం రాజమండ్రికి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎవడు కూడా లేడు. ఆల్రెడీ ఖేలో ఇండియా వాళ్ళు ముప్పై ఐదు కోట్ల రూపాయలు మీరు పది ఎకరాల ల్యాండ్ చూపించండియా, మీరు ఇంటర్నేషనల్ స్టేడియం కట్టుకోవడానికి క్రికెట్ స్టేడియం కట్టుకోవడానికి మేము శాంక్షన్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తుంటే ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కనీసం రాజమండ్రి సిటీలో పది ఎకరాల ల్యాండ్ చూపించలేకపోతున్నారు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ మన రాజమండ్రిలో స్పోర్ట్స్ ఉండడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఎంతో కొంత మనం తోసింది చెయ్యాలనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం స్పోర్ట్స్ అకాడమీ అనేది పెట్టి దాని ద్వారా ఎంతో కొంత చేస్తున్నాం. కానీ మరి సామాన్యంగా ఒక ఇండివిజువల్ వ్యక్తి లేదా కొంతమంది కలిసి చేయగలిగే కార్యక్రమం కాదు ఇది. ఎందుకంటే కోట్లతో సంబంధించిన విషయం. మరి నేను ఇప్పటికైనా సరే ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళని కోరేది ఏంటంటే ఈ రాజమండ్రికి మంచి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం తీసుకురండి. ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి బ్రహ్మాండమైన స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మంచి స్పోర్ట్స్ మ్యాన్గా తయారయ్యే తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలా తీసుకొస్తే వాళ్ళు ఆటోమేటిక్గా అక్కడే కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఏది కావాలంటే అది ఆడే పరిస్థితి. ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఈ రాజమండ్రిలో శా మనకి తూర్పుగోదావరి జిల్లాకి శాప్ ఉంది, అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అందులో మన జిల్లాకి మొత్తానికి ఇద్దరు కోచ్లు ఉన్నారు. ఒకటి ఈ ఏంటంటే మనకి యోగా కోచ్, ఇంకొక అతను బాస్కెట్బాల్ కోచ్. వాళ్ళకి జీతాలు ఎవరంట సరిగా, వాళ్ళకి కోచింగ్ ఏం చెప్తారు? అలాగా పరిస్థితి ఉంది. ఇంకా పీఈటీలు ఎంత దౌర్భాగ్యంగా ఉపయోగిస్తున్నారంటే పీఈటీని ఒక వాచ్మెన్ లాగా ఉపయోగించుకుంటున్నారు. పిల్లలు వచ్చినప్పుడు కర్ర ఒకటి పట్టుకుని లైన్లో వెళ్ళండి రా అబ్బాయి అని పంపుతాడు, ఏది పీఈటీ. మళ్ళీ స్కూల్ అయిపోయి గంట కొట్టేగా పిల్లలు లైన్లో వెళ్ళండి అని కర్ర పట్టుకుని ఆ లైన్లో పెడతాడు. ఏంటి పీఈటీ చదివి అంత ట్రైనింగ్ అయ్యి ఎంత ఎక్స్పర్టీస్ ఉన్న వాళ్ళని ఒక వాచ్మెన్ ఉద్యోగం చేయిస్తారు, పీఈటీని పీఈటీ ఉద్యోగం చేయని వారు పిల్లలతో ఆడించరు. ఈ రాజమండ్రి స్పోర్ట్స్ గ్రౌండ్ మున్సిపల్ గ్రౌండ్లో ఏమంటే ప్రతి నెల కూడా మున్సిపల్ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పిల్లలందరికీ కూడా మనం ఏదో ఒక గేమ్, ఏదో ఒక స్పోర్ట్స్, ఏదో ఒకటి ఈవెంట్ పెడదాం, వాటికి కావాల్సిన ప్రైజులు మనీ అన్నీ నేను ప్రైజులు కొని నేను ఇస్తానన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే స్పోర్ట్స్ శాప్ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు కానీ ఏ మాత్రం కూడా స్పందించరాదు. వాళ్ళకి ఏంటంటే ఏదో జీతం వస్తుంది తీసుకుంటున్నాం, వాచ్మెన్ ఉద్యోగం అయితే ఏంటి, పీఈటీ ఉద్యోగం అంటే ఏంటి అని చెప్పి ఫీల్ అవుతారు తప్ప ఎవడో కూడా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తోటి పిల్లల్ని తయారు చేద్దామనే ఆలోచనల వల్ల ఎవరు లేరు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈవేళ రాజమండ్రి నగరం ఉంది. రాజమండ్రిని ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేయాలన్నదే నా కోరిక. దానికి మరి వీళ్ళు ఎవరైనా ముందుకు వస్తే నా వంతు సహకారం కూడా ఉండి దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ నేషనల్ స్పోర్ట్స్ డే భారతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అందరికీ తెలియజేస్తూ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.